RTC కార్మికుల సమస్యలు పరిష్కరించాలని నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో కర్నూలు డిపో ముందు ధర్నా చేశారు. కార్మికులకు సంబంధించిన 38 సమస్యలపై మెమోరాండం ఇచ్చిన ఇంతవరకు చర్యలకు పిలవనందున నిరసన కార్యక్రమాలు చేస్తున్నామని అసోసియేషన్ నాయకులు సయ్యద్ ఇషాక్ తెలిపారు. నైట్ అవుట్ అలవెన్స్ కు 150 నుంచి 400 రూపాయలు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు మంజూరు చేసినా అధికారులు అమలు చేయడం లేదన్నారు. గ్యారేజీలో సమస్యలు అలాగే ఉన్నాయని, 4 సంవత్సరాలుగా పదోన్నతులు చేపట్టలేదని వెంటనే పదోన్నతులు కల్పించాలని కోరారు. నూతనంగా వస్తున్న ఎలక్ట్రిక్ బస్సులను రాష్ట్ర ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
2019 సర్కులర్ను వెంటనే
114 జీవో సర్కులర్ వెంటనే 114 జీవో ప్రకారము నైట్ అవుట్ అలవెన్స్ను 150 నుంచి 400కు పెంచాలి. నైట్ అవుట్ అలవెన్స్ 150 నుంచి 400 వరకు వెంటనే, నైట్ అవుట్ అలవెన్స్ 150 నుండి 400 వరకు వెంటనే, అవుట్సోర్సింగ్ విధానాన్ని కార్మికుల గ్యారేజ్ పెండింగ్ పిలుపు మేరకు ఎండీ గారికి 38 సమస్యల మీద మెమరాండం ఇచ్చినాము. కానీ ఇంతవరకు చర్చలు పిలవలేదు. అందులో భాగంగానే 2, 3 రెడ్ బ్యాటరీస్ పెట్టి నిరసన తెలిపి ఉన్నాము. తర్వాత 10, 11 ధర్నా, అందులో చర్చలకు పిలవకపోయినా ఈరోజు ప్లకార్డ్స్ పెట్టుకొని నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలలో చేసినాము. ఈ ధర్నాను ఉద్దేశించి మనము ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చిన సర్కులరు 1/2019 సర్కులరు ఇంతవరకు అమలు పరచడం లేదు. కొన్ని డిపోలు అమలు పరుస్తున్నారు, కొన్ని డిపోలు అమలు పరచడం లేదు. అలాగే నైట్ అవుట్ అలవెన్స్ను పూర్తిగా తగ్గించినారు. ఇంటర్ స్టేట్ నైట్ అవుట్ 2 నైట్ అవుట్లు ఉంటే ఒక నైట్ అవుట్కు 150 రూపాయలు పెంచినారు. సర్కులర్లో పూర్తిగా సంక్షిప్తంగా ఇచ్చినారు. సర్కులర్ ఏమంటే 114 జీవో ప్రకారము 150 నుంచి 400కు పెంచండి అని సర్కులర్ ఇచ్చినా ఆ సర్కులర్ను అమలు పరచడం లేదు. అలాగే ఓడి పలుకుబడి ఉన్నవాడు రాజకీయ నాయకుల దగ్గర పోయి ఓడి తెచ్చుకుంటున్నారు కార్మికులు. నిజంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ పెరాలసిస్ వచ్చిన వాళ్లకు ఇటు అన్ఫిట్ చేయకుండా, అటు ఫిట్ చేయకుండా, అటు ఓడి ఇవ్వకుండా, అందులో భాగంగానే ఇవి పెట్టినారు ఓడి ఇవ్వాలా. కొన్ని డిపోలలో గవర్నమెంట్లో కలిసినప్పటికీ, గవర్నమెంట్ డాక్టర్లు సిక్కిచ్చినప్పటికీ కమిటేషన్ ఇవ్వడం లేదు. అది ఇవ్వాలని, గ్యారేజ్లో సరి అయిన పనిముట్లు లేవు, పెండింగ్ సమస్యలు అలాగే ఉన్నాయి. ఆ సమస్యలను తీర్చాలని 4 సంవత్సరాల నుంచి ప్రమోషన్ సౌకర్యం లేదు. ప్రమోషన్ ఇప్పుడు అప్పుడు అంటున్నారు, 4 సంవత్సరాల నుంచి ప్రమోషన్ ఇవ్వలేదు. అందరికీ ప్రమోషన్ ఇవ్వాలా, ఖాళీలను భర్తీ చేయాలా. అలాగే ఇప్పుడు సెంట్రల్ కమిటీ సెంట్రల్ పెట్టిన స్కీమ్ దాంట్లో ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నాయి. ఎలక్ట్రిక్ బస్సులు హైరింగ్ విధానం లేకుండా గవర్నమెంటే కొనాలని ఈ సమస్యల మీద మెమోరాండం ఇచ్చినాము. అయినా పిలవలేదు. ఈ పిలువని బదులుగా ఇంకా సమస్యను ఈ ఉధృ.